Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా ఎనభై శాతం లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులు కూడా అందజేసినట్టుగా కూడా మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. చివరి దశలో భాగంగానే తొమ్మిది జిల్లాలు ఈ నెల పదిహేను నుంచి కూడా పంపిణీ ప్రారంభిస్తామని, మరి అక్టోబర్ ముప్పై వరకు కూడా కార్డులో మార్పులు చేర్పులు ఉచితంగా చేసుకోవచ్చని కూడా చెప్పుకోవడం జరిగింది. పొరపాట్లు ఉంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కూడా దరఖాస్తులు చేసుకోండి, వాటిని సరిచేసిన తర్వాత ఉచితంగా కూడా కార్డులు అందిస్తామని కూడా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. ఇది ఒక మంచి శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. కొత్తగా ఎవరైతే రేషన్ కార్డులో పేర్లు యాడ్ చేయడం లేదా ఎవరైనా చనిపోయింటే వారి పేర్లు తొలగించడం ఇవన్నీ కూడా ఇక చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవడం కోసం ఈ వీడియోని తప్పనిసరిగా మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.